గడపకు పసుపు రాసి బొట్టు పెట్టే ప్రతి మహిళ తెలుసుకోవలసిన విషయాలు. మన వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి ఇంటి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టడం వల్ల ఆ ఇంట్లోనే వారికి ఏం జరుగుతుంది? ఈ విషయానికి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామందికి హిందూ సాంప్రదాయ ఆచారాల వెనుక ఉన్న ప్రయోజనాల గురించి తెలియదు. ప్రస్తుత కాలంలో ఇవన్నీ మూఢనమ్మకాలు అని తోసిపుచ్చుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం అవసరమా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరికొంతమంది అస్సలు ఈ సాంప్రదాయాలను విశ్వసించారు. ఒక్క విషయము మాత్రం గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్ వాళ్ళు కనుగొంటున్న విషయాలను మన పూర్వీకులు ఎప్పుడో కనుగొనడం జరిగింది. మన సంప్రదాయాల వెనుక చాలా నిగూఢ రహస్యాలు దాగి ఉన్నాయి. అలాగే కొన్ని సైన్స్ పరమైన విషయాలు కూడా దాగి ఉన్నాయి. అందువలన మన సాంప్రదాయాలను మనం తప్పనిసరిగా గౌరవించి తీరాలి. మన ప్రాచీన హిందూ సాంప్రదాయాలు ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. హిందూ సాంప్రదాయం చాలా గొప్పదని విదేశాలు సైతం అంగీకరిస్తున్నాయి. అలాంటి ప్రాచీన సాంప్రదాయాలలో భాగమే ఇంటి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టడం. ఇంటి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టడం వలన ఆ ఇంట్లో జరగబోయే విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మీకు గనక లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. పసుపు అంటే మన సైన్స్ పరంగా యాంటీబయోటిక్గా చెప్పవచ్చు. మన ఒంటికి ఏదైనా గాయం తగిలిన వెంటనే మనం చేసే ఫస్ట్ రెమెడీ తగిలిన గాయం పైన పసుపు పెట్టడం. అంతేకాకుండా పసుపును గురుబలం కోసం కూడా వినియోగిస్తూ ఉంటారు. పసుపును పూజా కార్యక్రమాలలో వినియోగిస్తారు. పసుపును మనం శుభ సూచికముగా భావిస్తాము. ఏ పూజ అయినా కూడా పసుపు లేకుండా పూర్తి అవదు. అలాంటి పసుపును ప్రతిరోజు గుమ్మానికి రాసి బొట్టు పెట్టడం వలన కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెడుతున్నట్లయితే ఆ ఇంట్లోనే స్త్రీకి సౌభాగ్యం ఎక్కువ కాలం నిలబడుతుంది. అంతేకాకుండా ఆ ఇంట్లో భార్య భర్తల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. వారి దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు. రెండు, ఇంటి గుమ్మాన్ని మనం లక్ష్మీదేవిగా భావిస్తాము. అలాంటి లక్ష్మీదేవికి పసుపు రాసి బొట్టు పెట్టినట్లుగానే మనం గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి.
ఇలా చేయడం వలన సాక్షాత్తు లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా చెప్పవచ్చు. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి ధనం ఎక్కువగా ఆకర్షించబడుతుంది. మూడు. మన పురాణాల ప్రకారం ఎవరైతే గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెడతారో కేవలం వారి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నాలుగు. పెళ్లి కాని వారు గుమ్మానికి పసుపు రాసి ప్రతిరోజు బొట్టు పెడుతున్నట్లయితే వారికి త్వరలోనే మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. వారి దాంపత్య జీవితం కూడా ఎటువంటి కలహాలు లేకుండా నిర్విఘ్నంగా, సంతోషంగా ఉంటుంది. ఐదు. ఇంటి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టడం వలన కలిగే సైన్స్ పరమైన ప్రయోజనాలు. పసుపు యాంటీబయాటిక్ గా ఉపయోగిస్తాము. ఈ విషయానికి అందరికీ తెలిసిందే. ఇంటి గుమ్మానికి పసుపు రాయటం వలన మనం ఇంటిలోనికి ప్రవేశించేటప్పుడు మన కాలికి అంటిపెట్టుకొని వచ్చిన బ్యాక్టీరియా మరియు హాని కలిగించే సూక్ష్మజీవులను పసుపు హతమారుస్తుంది. అందువలన పసుపు ఇంటి గుమ్మాలకు రాయడం జరుగుతుంది. ఆరు. ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ముందుగా ఒక ద్వారము పెట్టి పూజ చేసిన తర్వాత మాత్రమే మిగిలిన ద్వారాలను అమరుస్తారు. ఇలా మొదటిగా పెట్టిన ద్వారాన్ని అన్ని సింహద్వారం అంటారు. ఈ సింహద్వారానికి మనం ప్రతిరోజు పసుపు రాసి బొట్లు పెట్టవలసి ఉంటుంది. ఈ సింహద్వారం గుండా లక్ష్మీదేవి మన ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. అందువలన ఈ సింహద్వారాన్ని లక్ష్మీ ద్వారము అని కూడా పిలుస్తారు. ఏడు. ఇంటి గుమ్మం ముందు ప్రతిరోజు కూడా కల్లాపు జల్లి ముగ్గు వేయాలి. ఈ ఆచారాన్ని చాలా వరకు ప్రస్తుత జనరేషన్ వాళ్ళు మర్చిపోతున్నారు. అంతేకాకుండా ముగ్గుకు బదులుగా చాక్ పీసులు వినియోగించరాదు. ఇలా చాక్లెట్స్ తో వేసిన ముగ్గులను మన ఆచారం ప్రకారం ముగ్గుగా పరిగణించబడదు. ఎనిమిది. ఇంటి గుమ్మానికి ఇరువైపులా ప్రతిరోజు దీపం వెలిగించి పెట్టినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తొమ్మిది. మనం పూజ చేసిన తరువాత హారతిని గాని ధూపాన్ని గాని ఇంటి గుమ్మానికి చూపించుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షానికి కొదవ ఉండదు. ఇప్పుడు గుమ్మం పక్కన ఉంచకూడని వస్తువుల గురించి తెలుసుకుందాము. ఒకటి. గుమ్మం పక్కన తుప్పు పట్టిన ఇనప వస్తువులను ఉంచకూడదు. అలా ఉంచితే శని ప్రభావం ఎక్కువ అవుతుంది. రెండు. గుమ్మం పక్కన విడిచిన బట్టల లేదా మాసిన బట్టలు అస్సలు వేయకూడదు. మూడు. సాధారణంగా ఇంటిలోకి ప్రవేశించే ముందు చెప్పులను గుమ్మానికి ఎదురుగా విడిచిపెట్టి చాలామంది లోపలికి వస్తూ ఉంటారు.
అలా గుమ్మానికి దగ్గరగా కానీ గుమ్మానికి అడ్డంగా గాని చెప్పులు విడిచి పెట్టరాదు. నాలుగు. గుమ్మం పైన కూర్చోవడం లేదా తనడం వంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే గుమ్మాన్ని మనం సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. అటువంటి లక్ష్మీదేవి పైన కూర్చోవడం, తన్నడము, తొక్కడము వంటివి అస్సలు చేయకూడదు. ఐదు. ఎప్పుడూ కూడా ఇంటి గుమ్మానికి ఎదురుగా ముగ్గు తప్పనిసరిగా ఉండాలి. ఇంటి గుమ్మానికి ఎదురుగా ముగ్గు వేసే ముందు కల్లాపి చల్లుకోవాలి. ఇలా కల్లపి చల్లేటప్పుడు ఆ నీటిలో కొంచెం పసుపును వేసి కల్లాపి చల్లుకోవాలి. ఇలా చేయటం వలన వ్యాధులను కలిగించే సూక్ష్మజీవులు మన ఇంటి ఆవరణంలోనికి కూడా ప్రవేశించలేవు. ఆరు. ఇంటి గుమ్మం పక్కన చాలామంది చెప్పుల స్టాండ్లను పెడుతూ ఉంటారు. అలా చేయకూడదు. ఏడు. గుమ్మానికి ఎదురుగా నిలబడి చాలా మంది స్త్రీలు జడలు వేసుకోవటం లేదా పేలు దువ్వుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి బదులు దరిద్ర దేవత ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. ఎనిమిది. ఇంటి గుమ్మాల పక్కన ఆవరణాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దుమ్ముతో గాని మురికితో గాని గుమ్మాలను ఉంచరాదు. తొమ్మిది. ఇంటి గుమ్మాన్ని దాటేటప్పుడు తుమ్ము వచ్చిన ఎడల అలాగే దాటి వెళ్ళిపోకుండా తలపైన నీటిని చల్లుకొని వెళ్ళాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలతో మరలా కలుసుకుందాం.